రైట్. దేవాతి దేవునికి స్తుతియు మహిమయు ఘనతయు కలుగును గాక. ప్రియులరా, మనం ఎప్పుడైతే దేవుని మాటలను మనం స్టార్ట్ చేస్తామో అప్పుడు ఒక వ్యక్తి బాగా పని చేస్తాడు అనమాట. ఆ పని చేసేవాడు ముగ్గురిని తీసుకొస్తాడు. ఒకటి కునుకులమ్మ, ఇంకొకటి గొరకలమ్మ, ఇంకొకటి గోకేటటువంటి అమ్మ. ఈ ముగ్గురిని తీసుకొస్తాడు అనమాట. ఎప్పుడు మన వాక్యం అనేది స్టార్ట్ చేసినటువంటి తర్వాత కదా. కొంతమంది ఏం చేస్తారంటే నిద్రపోతూ ఉంటారు, కొంతమంది ఏం చేస్తారంటే గురకలు పెడతా ఉంటారు, ఇంకొంతమంది ఏం చేస్తారు పక్కన ఉన్నటువంటి వారిని గోకుతూ ఉంటారు. ఈ వైపు ఉన్నటువంటి ఇటు గోకుతారు, ఈ వైపు ఉంటే ఇటు గోకుతూ ఉంటారు కదండి. కనుకనే దేవుని మాటలను మనం తెలుసుకునేటటువంటి సమయానికి అపవాదిగాడు ఈ ముగ్గురిని కూడా పంపించేస్తాడు. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లించండి. ఇంకొకసారి చెప్పండి. ఇప్పుడు ఇక్కడ లేని వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. అదిగో చూసారుగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుంది కదండి. కనుకనే ఇటువంటి వ్యక్తులన్నింటినీ కూడా అపవాదిగాడు తీసుకొస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుని మాటలు మనలో పని చేయకుండా ఉండాలని, దేవుని మాటలు మన యొక్క హృదయంలో పని చేయకూడదని ఉద్దేశంతో అపవాదిగాడు ఇటువంటి వారందరిని కూడా తీసుకొస్తూ ఉంటాడు. కనుకనే మీ పక్కన ఎవరన్నా గోగుతున్నా, మీ పక్కన ఎవరన్నా కదిలిస్తున్నా, ఎవరన్నా నిద్రపోతున్నా ఏం చేస్తారంటే ఒక్కడు తగిలించండి. ఇది దేవుడు మాట్లాడుతున్నటువంటి సమయమో, దేవుడు మనతో వాక్యం నుంచి మాట్లాడేటటువంటి సమయమో, నువ్వు నిద్రపోకని చెప్పి పక్కన వారిని కూడా మీరు అలర్ట్ చేయండి. రైట్. ఈ సమయంలో దేవుని మాటలను మనం ధ్యానం చేద్దాం. ఈ రోజున ప్రియులారా, ఈ రోజున క్షేమంగా మనం ఉన్నామంటే దానికి గల కారణము దేవుని యొక్క కృప. ఈ రోజున మీ మధ్యలో ఎలా నేను నిలబడి ఉన్నానంటే దానికి గల కారణం కూడా దేవుని యొక్క కృపే. అదే రీతిగా మీరు అందరు కూడా ఇక్కడ కూర్చున్నారంటే దేవుని యొక్క కృపే. దేవుని యొక్క కృప లేనిది ఇక్కడ నేను ఏమి చేయలేను. దేవుని కృప లేనిది మీరు కూడా ఇక్కడ కూర్చుని ఉండలేరు. కనుకనే మనమందరం ఇక్కడ చేరి ఉన్నామంటే, మనమందరం కూడా ఇక్కడ కలుసుకున్నామంటే దానికి గల కారణం ఏంటి అంటే దేవుని యొక్క కృప. దేవుని కృప మనల్ని కూడా ఆయన సన్నిధానంలోనికి నడిపించింది. దేవుని కృప మనల్ని కూడా ఈ రీతిగా గ్యాదర్ అయ్యి దేవుని స్తుతించేటటువంటి గొప్ప భాగ్యమును దేవాతి దేవుడు మనకు కల్పించున్నాడు. అయితే ఈ లోకములో మనమందరం కూడా ఏం చేస్తున్నామంటే ఏదో కోల్పోయినటువంటి రీతిగా, ఏదో పోగొట్టుకున్నటువంటి వారముగా ఏం చేస్తున్నామంటే లోకములో వెతుకుతూ ఉంటున్నాం. లోకం మొత్తం కూడా తిరుగుతూ ఉంటున్నాం. ఎక్కడ మనకు దొరుకుతుందోనని, ఒకవేళ మనుషుల్లో దొరుకుతుందేమోనని మనుషుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
బయట ప్రపంచంలో ఏమన్నా దొరుకుతుందేమోనని బయట ప్రపంచంలో వెళ్ళి వెతుకుతూ ఉన్నారు. ఇంకా వేరే ఎక్కడన్నా దొరుకుతుందేమోనని అనేకమైన చోట్లకు ప్రజలందరూ కూడా వెళ్ళి ఏం చేస్తున్నారంటే ప్రయత్నిస్తూ ఉంటున్నారు. ఏంటంటే పొందుకోవాలని ఏదో కోల్పోతున్నటువంటి ఫీలింగు వాళ్ళకి కనిపిస్తుంది. సో అందుకోసమనే ఈ రోజున శ్రద్ధగా దేవుని యొక్క మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అసలు ఏం మనం కోల్పోయామంటే సర్వోన్నతమైనటువంటి దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఈ రోజున చాలా మంది కూడా కోల్పోయి ఉన్నారు. చాలా మంది కూడా దేవుని యొక్క శక్తిని కోల్పోయి అనేకమైన చోట్లకు తిరుగుతూ ఉన్నారు, అనేకమైన ప్రదేశాలకి వారు వెళ్తూ ఉన్నారు, అనేకమైన సంఘాలకి వాళ్ళు వెళుతూ ఉన్నారు, అనేకమైన మందిరాలకి వాళ్ళు వెళుతూ ఉన్నారు, అనేకమైన సభలకు వాళ్ళు వెళుతున్నారు. అయినను ఏం ప్రయోజనం అండి? దేవుని శక్తి వాళ్ళలో లేకపోవటం. దేవుని శక్తి అనేటటువంటిది వారిలో లేకుండా ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. కనుకనే ఈ రోజున దేవుడు మనందరితో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఈ రోజున మన అందరిలో కూడా కదలిక అనేటటువంటిది రావట్లా, కదలిక అనేటటువంటిది లేదు, అంటే చలనం అనేటటువంటిది లేదు. వస్తున్నామంటే వస్తున్నాం, కూర్చుంటున్నాం. ఏదో సర్కస్లో కనుక ఆట బొమ్మను కనుక ఆడిస్తారు కదండి, ఆడిస్తారు కదా కొన్ని కొన్ని బొమ్మలను సర్కస్లో. అదే రీతిగా సర్కస్లో బొమ్మలు ఆడించినట్లుగా ఏదో వస్తున్నామో, కూర్చుంటున్నామో, ఏదో ఆడుకుంటున్నామో, వెళ్ళిపోతున్నాం. హృదయాలు కదలటం లేదు, హృదయాలు మారటం లేదు, హృదయంలో ఉన్నటువంటి స్థితి మారటం లేదు, మన యొక్క స్థితిగతులు మారటం లేదు, మన యొక్క పరిస్థితులు మారటం లేదు. దానికి గల కారణం ఏంటంటే మనకు ఒకటి లోటుగా ఉంది. అదేంటో తెలుసా? దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి. ఆ శక్తిని మనము ఆశ్రయించకుండా ఏమండి ఎంతో మంది దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి స్థితిలో ఎంతో మందిని కూడా మనము చూస్తున్నాం. ఈ లోకములో వాళ్ళందరూ ఏమి ఎదుగుతున్నారో తెలుసా? లోకంలో ఉన్నటువంటి సమస్యల వైపు చూస్తున్నారు, లోకంలో ఉన్నటువంటి బలహీనతల వైపు చూస్తున్నారు, లోకంలో ఉన్న అనారోగ్యం వైపు చూస్తున్నారు, లోకంలో ఉన్న అప్పుల వైపు చూస్తున్నారు, లోకంలో ఉన్న అన్నిటి చేత వాళ్ళ హృదయాన్ని నింపుకుంటున్నారు. కానీ పరిశుద్ధాత్మ శక్తి చేత మాత్రము ఎవరు కూడా నింపబడట్లేదు. అందుకోసమని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమతో మనం నింపబడాలా, ఆయన కరుణతో మనం నింపబడాలా, ఆయన జాలితో మనం నింపబడాలా, ఆయన యొక్క ఏమండి ప్రేమ దయతో మనం అందరం కూడా నింపబడాలని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే మనందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీ అందరికీ అర్థం కావడం కోసం ఒక చిన్న ఇలిస్ట్రేషన్ ఇచ్చి నేను మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రభు నామమున ఆశ కలిగి ఉన్నాను. ఒక రోజున ఒక డాక్టర్ గారు ఏం చేస్తున్నారంటే హాస్పిటల్కి బయలుదేరుతున్నారండి. హాస్పిటల్కి తన కారు తీసుకొని మరి తనున్నటువంటి ఆ యొక్క ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి ఆయన బయలుదేరుతూ ఉన్నాడు. ఆయన బయలుదేరుతున్న సమయంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ మార్గం మధ్యలో ఒక కుక్కను చూసాడండి.
ఆ కుక్కను చూస్తే అది ఎలా ఉందంటే తన కాలికి బాగా దెబ్బ తగిలిపోయింది, కాలిలో మేకు దిగబడింది. ఆ మేకు దిగబడటం వల్ల ఆ కుక్క ఏం చేస్తుందంటే చాలా భయంకరంగా అది బాధపడుతుంది. అది బాధపడుతున్నటువంటి సంగతి ఈ యొక్క డాక్టర్ గారు చూసి ఆ కార్ని కొంచెం సైడ్ కాపి ఆ డాక్టర్ గారు ఏం చేశారంటే వెళ్ళి ఆ కుక్క దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ కుక్క దగ్గరికి వెళ్ళిపోయి ఆ కుక్కని చేరదీసి దాని మీద దయ చూపి, దాని మీద ప్రేమ చూపి, ఏమండి ఆ కుక్కను తీసుకొని తన కారులో ఎక్కించుకొని తిన్నగా తను ఎక్కడైతే మరి డాక్టర్గా పనిచేస్తున్నారో ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిపోయి ఆ కుక్కకి ఆ ఉన్నటువంటి కాలులో దిగబడినటువంటి మేకును తీసేసి దానికి కావలసినటువంటి ఇంజెక్షన్స్, దానికి కావలసినటువంటి అన్ని కూడా వైద్యం అంతా కూడా అందించి తన దగ్గరే కొద్ది రోజులు పెట్టుకున్నాడు. ఆ గాయమంతా మానిపోయేంత వరకు కూడా తన దగ్గరే పెట్టేసుకున్నాడు. ఆ గాయమంతా మానిపోయేంత వరకు కూడా ఆ కుక్కకి కావలసిన ఫీడింగ్ అంతా కూడా ఇచ్చేసాడు. దానికి కావలసిన ఆహారం మొత్తం కూడా ఇచ్చేసాడు. అంతా కూడా సమృద్ధిగా ఆ కుక్కకి ఇచ్చేసాడు. కొద్ది రోజుల తర్వాత ఆ కుక్క ఏమైందంటే నార్మల్గా హెల్దీగా అయిపోయింది. అక్కడ నుంచి ఏం చేసిందంటే వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ డాక్టర్ గారు ఆలోచన చేస్తున్నారు, ఓహో ఈ కుక్క బాగైపోయింది అనుకుంటాను, అందుకనే అది నన్ను విడిచి వెళ్ళిపోయింది అని ఆ డాక్టర్ గారు అలా అనుకుంటున్నటువంటి సమయంలో సరిగ్గా కొద్ది రోజులు గడిచినటువంటి తర్వాత మరలా ఆ కుక్క ఏం చేస్తుందంటే ఇంకొక కుక్కను తీసుకొని మరలా ఆ యొక్క హాస్పిటల్కి వచ్చేసిందండి. ఆ హాస్పిటల్కి వచ్చేసి మరి కొత్త కుక్కలు మరి డైరెక్ట్గా లోపలికి రావు కనుక అది అలా బయట ఉన్నప్పుడు ఈ కుక్క అంతా కూడా తెలుసు కనుక లోపలికి పరిగెత్తుకుంటూ, దానికి ఓపీ అవసరం లేదు, డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు, క్యూలో నుంచాల్సిన అవసరం అసలే లేదు. ఎక్కడ పడితే అక్కడ సందుల్లో గొంతుల్లో దూరుకొని వెళ్ళిపోతుంది. అందరి కాళ్ళ సందులోంచి దూరి డైరెక్ట్గా ఏం చేసిందంటే ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఆ డాక్టర్ గారు దాన్ని చూశారు, ఓహో మళ్ళీ వచ్చావా, ఏంటి ఈసారి ఏం జరిగింది, ఈసారి ఇంకో కాలుకి ఏమైనా మేకు దిగబడిందా, నీకేమైనా గాయమైందా, ఏమైందంటుంటే ఆ కుక్క ఏం చేస్తుందంటే సైగలు చేస్తూ ఉంది, సైగలు చేస్తూ ఉంది, నాకేం కాలేదు, ఒకసారి బయటికి రా బయటికి రా అని ఆ యొక్క ప్యాంట్ పట్టుకొని ఆయన ఏం చేసిందంటే చిన్నగా సైగలు చేసుకుంటూ సైగలు చేసుకుంటూ అది బయటికి తీసుకొచ్చేసిందండి. ఆ బయటికి తీసుకొచ్చినప్పుడు ఆయన చూస్తుండగా అక్కడ మరో కుక్క అతను చూశాడు. చూసినప్పుడు ఆ కుక్కకి ఏం జరిగిందంటే ఆ కుక్కకి కూడా కాల్లో మేకు దిగబడిందంట. మేకు దిగబడేసరికి ఈ కుక్క వెళ్ళి ఇంకో కుక్కను తీసుకొచ్చేసింది. ఆ కుక్క కూడా వైద్యం చేయించమని ఆ డాక్టర్ గారిని అడిగినప్పుడు ఆ డాక్టర్ ఏం చేస్తారంటే దానికి కూడా వైద్యం చేసి కొద్ది రోజులు తన దగ్గరే ఉంచుకొని ఫీడింగ్ ఇచ్చి తీరా నయమైపోయిన తర్వాత అది కూడా అక్కడి నుంచి వెళ్ళినట్లుగా ఆ డాక్టర్ గారు గుర్తించారు.
ఇంకొక విషయం మీతో చెప్పమంటారా? ఆ డాక్టర్ గారు చర్చికి వెళ్ళేటటువంటి వారండి. అయితే ఒక రోజున ఆయన చర్చికి వెళ్ళినటువంటి సమయంలో అతను బాగా అర్థమైపోయింది, బాగా తెలుసుకున్నాడు. బాగా తెలుసుకొని దేవుని సన్నిధిలోనికి వెళ్ళిపోయి పాస్టర్ గారు ప్రసంగించినటువంటి తర్వాత ఆ డాక్టర్ గారు వచ్చేసి, అయ్యా నేను కొన్ని విషయాలు చెప్తానని ఆ మైక్ తీసుకొని చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నేను దారిలో ఒక కుక్క కనపడితే దానికి గాయమైపోయిందని చెప్పి దాని మీద ప్రేమ చూపి, దాని మీద జాలి చూపి, దాని మీద కరుణ చూపి దాన్ని తీసుకెళ్ళిపోయి దానికి నయం చేసి కాలికి కట్టి కట్టి దాన్ని పూర్తయిపోయేంత వరకు కూడా దానికి ఫీడింగ్ ఇచ్చినప్పుడు స్వస్థత పొంది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి వెళ్ళిపోయి అది ఏం చేసిందంటే, తనలో ఉన్నటువంటి పరిస్థితి కలిగినటువంటి ఎంతో మంది ఉన్నప్పుడు ఆ యొక్క కుక్క ఏం చేసిందంటే, తనకు లాంటి పరిస్థితి ఏదైతే ఎదుర్కొంటుందో అటువంటి మరొక దాన్ని తీసుకొచ్చేసింది నా దగ్గరికి అని చెప్తూ ఆయన అంటున్నాడు, ఈ విశ్వాసం మనుషుల్లో ఎందుకు లేదు? యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి మనందరికీ కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే తన ప్రేమను మనకు చూపిస్తూ ఉన్నాడు, తన జాలిని మనకు పై చూపిస్తూ ఉన్నాడు, తన కరుణను మన మీద చూపిస్తూ ఉన్నాడు, తన అపారమైనటువంటి ప్రేమ మన మీద ఆయన చూపిస్తూ ఉన్నాడు. అయితే మనం వస్తున్న సమయంలో మన తోటి వారు మన మార్గంలో ఎంతో మంది గాయాలతోనో, ఎంతో మంది బాధల్లో, ఎంతో మంది బలహీనతలో, అలానే మంచం మీద పడిపోయి ఎంతో మంది కృంగుదల్లో ఉండిపోయారు. అటువంటి వారిని మనం ఎందుకు దేవుని సన్నిధికి తీసుకెళ్ళలేకపోతున్నాం అంటే, ఈ కుక్కకి ఉన్నటువంటి విశ్వాసం ఏంటో తెలుసా? ఆ కుక్క నాలాంటి స్థితిలో ఇదిగో ఉన్నప్పుడు, నేను బలహీనతలో ఉన్నప్పుడు నన్ను ఫలానా వ్యక్తి నన్ను రక్షించాడు అని అదేం చేసిందంటే, అలాంటి బలహీన నిన్ను నేను తీసుకెళ్తా, నీ బలహీన విడుదలనిచ్చేటటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడని ఆ విశ్వాసం కలిగినటువంటిది ఏం చేసిందంటే వేరే కుక్కను ఆ యొక్క హాస్పిటల్కి తీసుకొచ్చేసింది. ఈ రోజున రక్షణ పొందినటువంటి విశ్వాసులంగా మన పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇక ఆయన అంటున్నాడు, ఈ యొక్క అందరు కూడా రక్షణ పొంది ప్రతి ఒక్కరికి కూడా ఈ కుక్కలతో సమానమని ఏం చేస్తున్నాడంటే ఆయన పోలుస్తూ చెప్తూ ఉన్నాడు. బాగోలేనటువంటి కుక్క మరో ఆ యొక్క స్థితిలో అనుభవించినటువంటిది ఇంకొక దాన్ని తీసుకొచ్చింది హాస్పిటల్కి. ఈ రోజున దేవుడి దగ్గర రక్షణ పొందినటువంటి నీవు, మారు మనసు పొందినటువంటి నీవు, దేవుని యొక్క ప్రేమను రుచి చూసినటువంటి నీవు, మరి ఎందుకని ఇతరులకు దేవుని ప్రేమను చూపించలేకపోతున్నావు? ఎందుకని ఇతరుల పట్ల దయ చూపించలేనటువంటి పరిస్థితి?
ఎందుకని ఇతరుల పట్ల కరుణను చూపించలేనటువంటి పరిస్థితుల్లో మనం అందరం ఉన్నామో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. దేవుడు మనల్ని ప్రేమించి మనందరి కోసం కల్వరి శిలువలో మరణించి మూడవ దినాన ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఎందుకోసమంటే ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క పరలోకంలో తన తండ్రి దగ్గర తనకున్నటువంటి మహిమ మొత్తము కూడా ఏమండి, ఒక నిండు కుండను బోర్లిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అదే రీతిగా తనకున్నటువంటి మహిమ మొత్తం కూడా తన తండ్రి దగ్గర బోర్లించేసి ఖాళీగా మన యొక్క దగ్గరకు వచ్చేసాడు. ఖాళీగా మన దగ్గరకు వచ్చేసి మనల్ని కూడా రక్షించడం కోసము, మనందరినీ కాపాడటం కోసము, మనందరికీ తన ప్రేమను ప్రకటించడం కోసము, మన